లేదా అంత క్లియర్గా ఉంది.
కొంచెం జరగనా నేను
అదే చెప్పా ఎస్పీ గారికి, అది ఇది ఎట్లా బైపాస్ అది మనకు. సో అది
రెడ్డి అన్న గారు ఈ యొక్క ఇక్కడ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్కి, తర్వాత కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి అందరి ఇజ్తెమా యొక్క ముఖ్య ఉద్దేశం అనే పద్ధతిలో ఈ యొక్క సందేశాలు ఇక్కడ ఉంటాయి. ఈ ప్రపంచ శాంతి కోసం జరిగే సదస్సు యొక్క ఇజ్తెమా.
जो है अजर अजीम के
ఆత్మకూరు నంద్యాల రోడ్డు నుంచి ఎంట్రీ ఈ రోడ్ యాక్చువల్ బైపాస్ కాదు, ఒరిజినల్ రోడ్డు. ఇప్పుడు చాలా మంది ఉంటారు కదా.
మేడం ఇబ్బంది లేకుండా are me food stall దగ్గర ఏమి ఇబ్బంది లేకుండా మనం ఏర్పాటు చేస్తాం కోరుకుంటున్నాం. మీ పార్టిసిపేషన్ కావాలా? మీ సైడ్ నుంచి వాలంటీర్స్ ఏదైనా ఉన్నాయా మనకి?
ఆత్మకూరులో ఈ ఇస్తమా జరుపుకోవడం, రాయలసీమ స్థాయిలో జరగడం అనేది ఆ రోజు నా దగ్గరికి 2 నెలల కిందట ఆత్మకూరు నుంచి అందరూ కూడా పెద్దలందరూ, మైనార్టీ పెద్దలందరూ వచ్చి మాట్లాడడం జరిగింది. ఇది నేను ఆ రోజు చెప్పాను, ఒక మాకు అదృష్టం ఇది. ఇంత పెద్ద ఎత్తున ప్రోగ్రాం మనకు రావడం అనేది చాలా అదృష్టము. ఎందుకంటే జిల్లాలో గతంలో పోయినసారి తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడే కర్నూలు, మన గుమ్మడి జిల్లా అప్పుడు కర్నూలులో పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఇస్తమా కార్యక్రమం జరిగింది. చాలా బ్రహ్మాండంగా ఆర్గనైజ్ చేశారు. అప్పుడు కూడా కమిటీ పెద్దలందరూ కూడా మీరందరూ పాల్గొని ఆ రోజు మన గౌరవ మంత్రివర్యులు ఫరూక్ గారే ఉన్నారు, ఆ రోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారే ఉన్నారు. నాకు తెలిసి మొట్టమొదటిసారి ముస్లిం మైనార్టీ సోదరులు ప్రభుత్వం నుంచి ఇచ్చే సహకారం తీసుకోవడం జరిగింది. ఎప్పుడైనా ఫస్ట్ టైం అనుకున్న రూపాయలు ఆ రోజు ఏపీలో కాదు, నాకు తెలిసి భారతదేశంలోనే ఫస్ట్ ఉంటుంది, ఎప్పుడు ఎవరు కూడా చేయలే. అది ముస్లిం మైనార్టీల పట్ల తెలుగుదేశం పార్టీకి ఉన్న ప్రేమ అభిమానం గుర్తుపెట్టుకోండి దయచేసి. నియోజకవర్గంలో రావడం అనేది చాలా సంతోషకరము, అల్లో దయ అని చెప్పేసి ఆ రోజు అనుకున్నాం. సో మన కమిటీ పెద్దలందరూ వచ్చినారు. సో ఆ రోజు అడిగాను, ఎట్లా చేయాలో ఏం చేయాలో చెప్పండి.
మన వాళ్ళు కొంచెం సింపుల్గా చెప్పారు నాకు ఆ రోజు. ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఇంత సింపుల్గా చెప్తున్నారా? రోజు జరిగే ఇస్తమా కార్యక్రమం కాదు ఇది, రాయలసీమ రేంజ్లో చేస్తున్నారు. ఇంకా ప్రకాశం, నెల్లూరు కూడా కలుస్తుందేమో. సో 6 జిల్లాలకు జరిగే కార్యక్రమం ఆషామాషిగా తీసుకోకూడదు. మళ్ళీ మేము ఏం చేయాలి?
ఇస్తమా అన్నది for promotion of peace, for promotion of brotherhood and also to empower the community. మనము ఇంత మంచి కార్యక్రమం మన జిల్లాలో ఆత్మకూరులో జరగడం, గౌరవ మినిస్టర్ గారు, ఎమ్మెల్యే గారు ఇస్తమా కార్యక్రమం గురించి చెప్పడం జరిగింది. అలాగే డిస్ట్రిక్ట్ వైపు నుంచి ఎటువంటి సపోర్ట్ అందించాలన్నది కూడా డిస్కస్ చేయడం జరిగింది. ఎస్పీ గారు చెప్పారు, ఎటువంటి ట్రాఫిక్ ఇష్యూ లేకుండా, అలాగే ప్రోగ్రామ్ చాలా స్మూత్గా రన్ అవ్వడానికి ఏమేం సపోర్ట్ కావాలో అంతా ఎస్పీ గారు చూసుకుంటారు. ఇక్కడ ఎస్పీడీసీఎల్ ఎస్సీ గారు కూడా వచ్చారు. మీకు పవర్ సప్లై గురించి కానీ ఫర్దర్ లైటింగ్ ఫెసిలిటీకి ఏమేమి అరేంజ్మెంట్ చేయాలా అన్నది. ఇక్కడ మనకి లెవెలింగ్, ప్రాపర్ రోడ్స్ అన్నది ఎస్సీపీఆర్ అండ్ ఎస్సీ ఆర్ఎన్బి ఉన్నారు. ఇవన్నీ ఎందుకు చెప్తూ ఉన్నాను అంటే, మెయిన్ కమిటీ ఒకటి ఉంటుంది, కమిటీలో ఎలాగూ ఉంటారు. ఇస్తమా కమిటీ వాళ్ళు మీరు చేయాల్సింది ఏంటంటే, పెద్ద ప్రోగ్రాము, 2 lakh members, 6th నుంచి అరైవల్ స్టార్ట్ అవుతుంది. జనవరి 7th, 8th, 9th, మళ్ళీ డిస్పాచ్ అవ్వడానికి అందరు 10th అవుతుంది. అంటే దగ్గర దగ్గర 5 డేస్ కోసం మనం అరేంజ్మెంట్స్ చేసుకోవాలి. కాబట్టి ప్రతి పని ఆర్గనైజ్ చేయడానికి ఒక సబ్ కమిటీ అన్నది ఉండాలి. ఏం అరేంజ్మెంట్ చేయాలి అన్నది ఇస్తమా కమిటీ మెంబర్స్కి క్లారిటీ ఉండాలి, అందులో ఉన్న ఆఫీసర్స్ కూడా క్లారిటీ ఉండాలి.
సైట్ చూపించినారు. 300 ఎకరాల స్థలం చేసి సేకరించినారు.
కింద పెట్టండి.
ప్రార్థన చేసుకోవడానికి వేరే, పార్కింగ్ వేరే, తర్వాత టాయిలెట్స్, తర్వాత భోజనశాలలు ఏర్పాటు చేసుకోవడానికి పెట్టారు.
కింద అర్థం కావడం లేదు.
చాలా పెద్ద ఎత్తున ఇజ్తెమా జరుగుతూ ఉంది. మరి రాజశేఖర రెడ్డి గారు అన్ని కూడా పర్యవేక్షణ చేస్తారు. ఈరోజు కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని, జిల్లా అధికారులు అందరూ కూడా రావడం జరిగింది. దీని ప్రీ ఇవాళ కంప్లీట్ కాదు, ఇవాళ ప్రీ అంతే సమావేశం.
అమౌంట్.
అమౌంట్ చెప్తారు, అది చెప్తారు. కాబట్టి ఈడ జరగాల్సింది మేజర్గా ఏంటంటే మీకు చాలా పని ఉంటుంది. ఎస్పీ గారికి పని ఎక్కువ ఉంటుంది. మేడం అంటే మేమంటే ఇది ప్రభుత్వం తరఫున ఫైనాన్స్ మేము చేస్తాము. కానీ ఇక్కడ ఉండే వాళ్ళు, వాళ్ళు లోకల్గా ఉండే వాళ్ళు ఎవరైతే ముస్లిం సోదరులు వారు రకాలు కమిటీ ఏర్పాటు చేసుకోవాలా. ఏ సైకిల్ మోటార్ లోపల పోవాలా, ఏ వెహికల్ లోపల పోవాలా, వాళ్ళు నిర్ణయించుకోవాలా. అది వాళ్ళు ఎవరికి పాస్పోర్ట్ పాస్ ఇవ్వాలా, పాస్పోర్ట్ ఎవరు ఇవ్వాలా, అది ఉంటాయి కదా వాళ్ళు. అది వాళ్ళు చూసుకోవాల్సింది. కానీ మా సంబంధం ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే మళ్ళీ మీరు మా మీద రాస్తారు. కాబట్టి ఇక్కడ అన్ని సదుపాయాలు కూడా ఏర్పాటు చేస్తా ఉన్నాము. సర్వ సదుపాయాలతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రభుత్వం కూడా దాని వెనకాల ఉంది కాబట్టి ముఖ్యమంత్రి గారి సమ్మతితోనే ఈరోజు కార్యక్రమం చేస్తున్నాం. రాజా గారు చాలా ఆతృతతో మన కౌన్సిల్, ఎస్పీ గారు కౌన్సిల్ సమావేశం ఉంది, పాపం నిలబడినాడు ఆయన. కానీ నేను కూడా చాలా ఫీల్ అయ్యాను, నువ్వేంది నిలబడమని చెప్పి. మళ్ళీ పోయి సీఎం గారితో మాట్లాడాం, సీఎం గారిని కూడా మాట్లాడాం. మన కలెక్టర్ గారికి ఇన్స్ట్రక్షన్స్ కూడా వచ్చినాయి. మనం దీన్ని చాలా బాగా చేస్తాం. ఇక్కడ కూడా తక్కువ కాకుండా ప్రభుత్వం తరఫున మేజర్గా కరెంట్ బిల్లు అది ప్రభుత్వం తీసుకున్నాము. వాటర్ పైప్ లైన్స్ ఏవో ఉన్నాయి టెంపరీ, అవన్నీ కూడా కలెక్టర్ గారు చూసుకుంటారు. సమావేశాలు మీటింగ్లు అంటే చిన్న చిన్న అధికారులు పిలిపించి మాట్లాడకూడదు. ఆర్ఎండ్బి వాళ్ళతో పని ఉంది, ఆర్డబ్ల్యూఎస్.
ఏం పని ఉంది, మున్సిపల్ కమిషనర్ ఏం పని ఉంది, అవన్నీ కలెక్టర్ గారు వారి టీంను ఏర్పాటు చేసి వారు చూసుకుంటారు. పోలీసుల గురించి లేదా ఇంకా ఎస్పీ గారు ఉన్నారు, వారు చూసుకోరు. దాని గురించి ఆలోచన లేదు. 3000 ఎకరాలు అంటే చాలా పెద్ద ఎత్తున వాళ్ళు రైతులకు డబ్బులు ఇచ్చి తీసుకున్నారు. మరి ఇక్కడ.